సేవ్ శబరిమల పేరుతో నెల్లూరుకు చెందిన కుంకు బాలాజీ అనే వ్యక్తి గొప్ప సాహసం చేశాడు. ఒంటి కాలుతో కుంటుతూ రామలింగాపురం నుండి అయ్యప్ప గుడి వరకు బయలుదేరాడు. శబరిమల ఆలయంలోకి వయోభేదం లేకుండా మహిళల్ని అనుమతిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై ఆందోళన వ్యక్తం చేస్తూ ఈ యాత్ర చేపట్టానని తెలిపారు బాలాజీ. ఈ తీర్పుతో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని, హిందూ ధర్మ పరిరక్షణ కోసం తాను ఈ యాత్ర చేస్తున్నానని అన్నాడు. అలసిపోతున్న మొక్కవోని దీక్షతో బాలాజీ చేస్తున్న సాహసాన్ని అందరూ ప్రశంసించారు.
లేడీసులు రాకూడదు రాకూడదు అంటుంటే మేము పోవాల్సిందే పోవాల్సిందే అంటున్నారు. లేదా కేరళలో జరుగుతున్న బట్టి అన్యాయాన్ని మేము వ్యతిరేకిస్తూ నిరసిస్తూ కావాలని చెప్పి అక్కడ కేరళలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అక్కడ కేరళ ముఖ్యమంత్రి కావాలని పోలీసులను పెట్టి లేడీస్ని పంపించడం అనేది చాలా బాధాకర విషయము. ఏదైతే దేవుడు దేవస్థానం దగ్గర, ఏదైతే అయ్యప్ప స్వామి దగ్గర మీరు వెళ్తారో అక్కడికి సునామీ ప్రళయము తాండవిస్తుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి నడి సముద్రంలో పూలాపాల పైన మొత్తము అంతా గమనిస్తూ మనల్ని మోస్తూ భరిస్తున్నాడు. ఎప్పుడైతే దేవుడికి విరుద్ధంగా పోతే ప్రపంచం మొత్తము నాశనం అయిపోతుందని చెప్పి నేను వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆయన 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 ధైర్యంతో, ఆయన ఆశలతో ఇంత పవిత్రమైన ఒంటికాలతో నేను నడవడం జరుగుతుంది.